మనసులో మనసులు నవ్వుకుంటోంది, చిన్నగా నవ్వుకుంటోంది. అమ్మవారికి ఆశ్చర్యం వేసింది. కిమర్థం భీరు, ఏమే ఎందుకు నవ్వుతున్నావు, నన్ను చూసి నవ్వవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది, నీలో నీవే ఏదో గొణుక్కుంటూ నవ్వుతున్నావు, ఏం జరిగింది? కిమర్థం భీరు శనకై సా త్వరతీవత, ఏమిటి ఏం జరుగుతోంది? భవిష్యతీతి దేవేన ప్రోక్తో నందీగణాధిప, ఏం లేదమ్మా, నేను నీకు స్నానం చేయిద్దామని చెప్పి వచ్చేటప్పుడు దారిలో శంకర్ల వారు నందీశ్వరుడితో భృంగీశ్వరుడితో మాట్లాడుతున్నారు. ఆ మాటలు నా చెవిన పడ్డాయి. నాకెందుకో అవి ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే సాంబ సదాశివుడు జరగని మాటలు మాట్లాడరు కదా, అసంభవమైన విషయాన్ని సంభవంగా చేసి మాట్లాడుతున్నారు. బహుశా నందీశ్వరుడికి ఇచ్చకంగా స్వామి మాట్లాడుతున్నారేమో, పరమాత్మ కూడా ఇచ్చకంగా మాట్లాడవచ్చా, అందుకని నాకు అసంభవమైన విషయము వారి వాక్కుగా వెలువడింది కనుక నాకు ఎందుకో ఆశ్చర్యం వేసింది. ఇంతకంటే ఏం లేదమ్మా, నన్ను క్షమించు, నేను నిన్ను చూసి నవ్వలేదు అని ఆ పార్వతీదేవితో ఆ మాలిని అనేటువంటి చిలికత్త చెప్పింది. తచ్చురుత్వా మహాసోయం సంజాతో అద్య, నాకు నవ్వడానికి వేరే కారణం లేదమ్మా, పరమేశ్వరుడు ఈ విధంగా మాట్లాడితే ఇంతకుముందు జరిగిన సంఘటనకి ఈ సంఘటనకి పరస్పర విరుద్ధంగా ఉండడం వల్ల పెద్దవాళ్ళు కూడా ఇట్లా ఇచ్చకంగా మాట్లాడతారా అనేటువంటి కొంచెము కించిత్తుగా నాకు మనసు చెదిరింది, అందుకని నాకు నవ్వు వచ్చింది. యస్మాదేవి పుత్రకామా శంకరో వినివారిత, ఏం మాట్లాడాడే మా ఆయన, ఏం మాట్లాడాడని మాలిని అడిగిందట. మాలినిని పార్వతీదేవి అడిగితే, ఏం లేదమ్మా నన్ను మన్నించు, పార్వతీదేవికి నేను పుత్ర సంతానాన్ని అనుగ్రహించదలుచుకున్నాను అని ఆ స్వామివారు అంటుంటే నేను విన్నాను. పార్వతీదేవి నా భార్య అయినటువంటి పార్వతీదేవికి ఓ నందీశ్వర నేను పుత్రుణ్ణి అనుగ్రహించదలుచుకున్నాను అన్నారు, ఇది జరగని పని కదా, అందుకు నాకు నవ్వు వచ్చిందన్నారట. సరే, ఆమెతో పాటు ఈమె కూడా నవ్విందిట. అయ్యవారికి ఏమిటి సంభాషణ, ఏదో మాట్లాడుతున్నారు, నాతో గతంలో ఒకసారి ఖాళీ అని మాట్లాడినట్లే ఇప్పుడు కూడా ఒక ఇచ్చకంగా ఒక మాట్లాడుతున్నారని చెప్పి ఆ స్వామి మీద ఏమీ అనకుండా ఒట్టిగా మౌనంగా ఉండిపోయిందిట. సరే, ఆమె స్నానం చేసేసింది. స్నానం చేసేసిన తర్వాత ఆమె కూడా నవ్వుకొని లోపలికి వెళ్ళి మొత్తం అలంకరణ చేసుకోవడానికి సిద్ధపడిందట. స్నానానంతరం అమ్మవారు ఎప్పుడైతే స్నానం చేసి వెళ్ళిపోయిందో శంకర్ల వారు కూడా నందీశ్వరుడితో మాట్లాడిన తర్వాత తాను కూడా స్నానం చేయాలనే సంకల్పంతో ఆయనకు కూడా కలిగిందట. తతః శంభు సమాగత్య తస్మిన్ భద్రాసనే పిచ, స్నానం చేద్దామని ఆయన కూడా చిన్న తువాల్ లాంటిది కట్టుకొని ఎక్కడైతే ఏ మందిరంలో అయితే ఏ స్నాన మందిరంలో అయితే అమ్మవారు స్నానానికి దిగిందో అదే స్నాన మందిరంలో అమ్మవారు కూర్చున్న పీట మీదే కూర్చొని ఆయన స్నానం చేద్దామని నిర్ణయించుకున్నారట. స్నాతస్తస్య తతస్తస్మాత్ స్థితః సమలపూరుషః.
ఉమాస్వేదం భవస్వేదం జలభూమి సమన్విత. ఇట్లా స్వామివారు స్నానం చేద్దామని పీట మీద కూర్చొని ఆ బిందెలో నుంచి చెంబులో నీళ్లు తీసుకొని స్నానం చేద్దామని ఇట్లా నెత్తి మీద నీళ్లు పోసుకోబోతుంటే ఎదురుగా ఒక బొమ్మ కనపడిందిట. ఆ ఏ బొమ్మ? అమ్మవారి యొక్క శరీరం నుంచి వచ్చినటువంటి నలుగుతో చేయబడ్డటువంటి ఒక బొమ్మ కనపడిందట. పరమాత్మ ఒక్కసారి చూశారట. ఆ బొమ్మ అప్పటికే కొంచెం తడిసి ఉందట. అంటే అమ్మవారు స్నానం చేస్తున్నప్పుడు అమ్మవారి శరీరం నుంచి వచ్చినటువంటి జలబిందువులు ఆ బొమ్మ మీద పడ్డాయట. అప్పటికి అది సగం బొమ్మ తడిసి ఉంది. స్వామి చూశారట. చూసి నవ్వారు. ఓహో, ఇది నా మనస్సంకల్పానికి అమ్మవారు కల్పించినటువంటి పరికల్పన అనుకున్నారట. అంటే భార్యాభర్తలు సమానమైనటువంటి భావాలతో ఉండి భర్త యొక్క భావాన్ని భార్య, భార్య యొక్క భావాన్ని భర్త కలిగి ఉండడమే అర్ధనారీశ్వర తత్వం. అంటే అమ్మవారి మనసులో పుత్రకామన ఉంది, అయ్యవారు ఆ కోరిక తీర్చాలనుకున్నారు. అయ్యవారు తీర్చుదామని ఎప్పుడైతే నందీశ్వరుడి దగ్గర అన్నారో ఆ మాటని సత్యం చేయవలసిన బాధ్యత జగన్మాత అయినటువంటి తల్లికి ఉంది గనక ఆ భావనతో ఆ స్నానం చేసేటప్పుడు జలము చిలకరించింది దాని మీద. అందులో సగము ఆ అనుగ్రహం వచ్చింది. అమ్మవారి యొక్క అనుగ్రహం జల రూపంలో మజ్జనం చేస్తున్న అమ్మవారి యొక్క జలము పడిందట. ఆ తర్వాత వెంటనే స్వామి విభూతి ధారణ చేసి వచ్చారు కదా, ఆ విభూతి ధారణ చేసిన స్వామి తన శరీరం మీద నీరు పోసుకుంటే ఆ నీరు చిలకరించినప్పుడు ఆ విభూతితో కూడిన, విభూతి అంటే ఐశ్వర్యకారకం, అది సృష్టికారకం, ఆ విభూతితో కూడినటువంటి జలము ఆ అట్లా వచ్చి వచ్చి తన శరీరం మీద నుంచి వచ్చి ఆ బొమ్మ మీద పడిందిట. ఇటు అమ్మవారి యొక్క మజ్జన జలము, అయ్యవారి శరీరం మీద ఉండేటువంటి విభూతితో కూడినటువంటి జలము, ఈ రెండు కూడా ఉమాస్వేదం భవస్వేదం. ఉమాదేవి శరీరం నుంచి వచ్చిన జలము, భవస్వేదం, భవుడంటే శంకరుడు, శంకరుల వారి శరీరం మీద నుంచి వచ్చినటువంటి జలము, ఈ రెండూ కూడా ఆ భూమి మీద ఉన్నటువంటి బొమ్మ మీద పడింది. ఆ బొమ్మ మీద ప్రసరించేటప్పటికీ తతత్సంపర్కతాముత్సవ్, ఏ విధంగా అయితే పార్వతీ పరమేశ్వరుల యొక్క అంగస్పర్శ పరోక్షంగా జలరూపంగా కలిగినటువంటి ఆ బొమ్మ ప్రాణాన్ని పోసుకుందట. భూత్కృత్య కరముత్తమం, వెంటనే ఆ చతుర్భుజాలు ఉన్నటువంటి చక్కటి రూపం వచ్చిందట. గజముఖుడయ్యి వచ్చాట. ఎట్లా అయితే ఇద్దరి యొక్క స్వేదంతో కలిసి ఆ తుండము ఏనుగు ముఖములాగా గజముఖంలాగా ఉన్నట్ట. ఉన్నటువంటి వాడు ఏం చేశాట, ఎప్పుడైతే వీరు పదే పదే స్నానం చేస్తున్నారో ఆ స్నానం చేసినటువంటి స్నానజలం పడ్డం వల్ల ఊపిరాడక ఆయన ఒక్కసారి పూత్కారం చేశాట. అంటే మనం కూడా ఊపిరాడకపోతే ఒకసారి నీళ్ళని ఊదేస్తాం కదా, అట్లా పరమాత్మ బాల గణపతి ఏం చేశారట, తన యొక్క తుండంతో పూత్కారం చేశారట.
కరముత్తమం ఆపత్యంచ విదిత్వా ప్రీతిమాన్ భువనేశ్వర. ఎప్పుడైతే స్నానం చేస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడికి ఈ బాలగణపతి చేసినటువంటి భూత్కారం వినపడిందట. వినపడి బాగా శబ్దం వినపడేటప్పటికీ ఆ ఎదురుగా ఉన్నటువంటి ఆ మూర్తిని, బొమ్మని చూశారట. ఆ బొమ్మని చూసేటప్పటికీ పరమాత్మకి అమితమైన ఆనందం కలిగిందట. ఎందుకంటే ప్రథమ దర్శనం తండ్రి చేశాట. ఆ తండ్రి చూసేటప్పటికీ ఆ పరమాత్మ ఆ పిల్లవాడిని చూసి ఆనంద పారవస్యం పొందారట. తం చాదాయ హరో నందిమువాచ భవాగ్రహే. వెంటనే ఏం చేశారట, ఆ స్నానాన్ని విరమించి, అప్పటికి స్నానం అయిపోయింది, స్వామి వెంటనే ఒళ్ళు తుడుచుకొని అక్కడే ఎక్కడైతే మజ్జన మందిరం ఉందో అందులోనే ఒళ్ళు తుడిచేసుకొని వెంటనే ఆ పిల్లవాడిని తీసుకున్నారట. ఆ బాల గజరూపంలో ఉండేటువంటి బాలుణ్ణి తీసుకొని తాను అంతకుముందు ఎవరికైతే ప్రతిజ్ఞ చేశారో, ఏ నందీశ్వరుడికైతే తాను చెప్పాడో ఆ నందికి ఆనందం కలిగించాలని పరమేశ్వరుడు తంచాదాయ హరో నంది ఉవాచ భవనేగ్రహే. ఆ భవనంలో నుంచి బయటకు వచ్చి ద్వారపాలకుడిగా ఉన్నటువంటి నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి రుద్రహ స్నాత్వా అర్చదేవాన్ వాగ్భిః, నాయనా చూశావా నంది, ఇంతకుముందు నేను పార్వతీదేవికి పుత్ర యోగ్యతని పుత్రప్రదానం చేస్తానన్నాను, ఇదిగో చక్కటి గజముఖుడైనటువంటి బాలుణ్ణి సంకల్పించి తెచ్చాను నాయనా, చూస్తున్నావా అన్నారట. ఈ విధంగా చూపించారట. ఆ తర్వాత స్వామి ఏం చేశారట, ఆ గణపతిని తీసుకొని వెళ్ళి దైవ మందిరంలోకి వెళ్ళారట. అంటే ప్రతి పరమేశ్వరుడు కూడా స్నానం చేయగానే దేవతార్చన చేస్తారనమాట. ఆత్మపూజ చేశారట. పరమాత్మ ఒక గృహంలోకి, పూజా గృహంలోకి వెళ్ళి ఆత్మలో ఉండేటువంటి పరబ్రహ్మ అనుసంధానం చేశారట. ఆ తర్వాత పితృదేవతల్ని పూజించారట. పితృదేవతలు అంటే పితృలోకంలో ఉండేవాళ్ళు, ఆయనకి తల్లిదండ్రులు ఎవరు లేరు. ఆయన జగతః పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు కనుక తల్లిదండ్రి లేకపోయినా పితృలోకంలో ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళ స్మరణ చేశారట. ఆ తర్వాత ఆత్మకి తనని తాను అర్చించుకున్నారట. ఆత్మపూజ చేసుకొని సహస్రనామాలు జపించారట. ఈ పిల్లవాడు అక్కడ పిల్లవాడు కాస్త కొంచెం కొంచెం పెరుగుతూ ముద్దుగా కనబడుతున్నారట. ఆ పిల్లవాడిని స్మరణ చేశారట పరమాత్మ. ఎవరు? శంకరుడు ఆ బాలగణపతిని స్మరణ చేశారట. ఆ తర్వాత ఆ పిల్లవాడిని తీసుకొని పార్వతీదేవి దేవికి, ఉమాదేవి దగ్గరికి వచ్చారట. వచ్చి ఆ అమ్మవారితో మాట్లాడుతున్నారు పరమాత్మ.